నమస్కారం. Vedha Telugu టీవీ ప్రేక్షకులకి స్వాగతం. kashi వెడుతూ ఉంటాం కదా, వెళ్ళిన సేపు పడదు, మళ్ళీ తిరిగి వస్తాం. ఏమయ్యా వెళ్ళే వచ్చావు, ఏం పొందేవయ్యా అని అడుగుతారు అందరూ. పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం ఒక కాయ ఓ పండు వదిలేసి వచ్చానండి, ఇక జీవితకాలంలో దాన్ని ముట్టను తినను అంటాడు. అంతేనా? వదిలేసేందుకు కావాల్సిన కాయలు ఉన్నాయి, తినేందుకు అనేక రకాల పళ్ళు ఉన్నాయి. అక్కడ రెండు వదిలేస్తే వచ్చే నష్టం ఏమిటండి? అలా కాదండి, చాలా కష్టమండి, నాకు ఇష్టమైంది కాబట్టి. సరే, ఆ మాటలు పక్కన ఉంచితే అసలు కాయం అంటే ఏమిటి, ఫలం అంటే ఏమిటి? ఇది గ్రహించక కాయ పండు అనుకుని ఓ కాయని ఓ పండుని వదిలేసి వస్తే సరిపోయిందండి? అక్కడితో కాశీయాత్ర అయిపోయినట్టేనా? కాదు. కాయము అంటే శరీరం, ఫలము అంటే ఒక పని చేసిన ద్వారా కలిగేటువంటి ప్రయోజనం. కాయాపేక్ష అంటే ఈ శరీరం మీద ఉన్నటువంటి మమకారాన్ని వదులుకోమని చెప్తున్నారు. ఫలాపేక్ష అంటే నలుగురికి పనికొచ్చే మంచి పని చేసి దానివల్ల నాకేంటి లాభం అన్న ఆలోచన ఆపేసి, సరే ఎవరికి ఫలితం కలగాలో వాళ్ళు కలుగుతుంది చాలు అనుకోవటం. అది ఈ రెండు వదిలేసి రావటం అంటే ఏమిటి, ఇక్కడ ఉండనుకోకూడదా రెండును అనుకోవచ్చు. కానీ kashi వెళ్ళాక వదిలితే అక్కడ సత్య ప్రతిజ్ఞ కూడా చేస్తాం కాబట్టి ఇక మళ్ళీ వాటి గురించి ఆలోచించకుండా స్వార్థంలోకి దూకకుండా ఉంటాము అని పెద్దలు పెట్టినటువంటి ప్రయోజనం అండి. మనం కాయం అంటే శరీరం అనుకోకుండా ఏదో కాయ అనుకుని, ఫలం అంటే ఫలితం అనుకోకుండా ఒక పండు అనుకుని ఆ రెండు వదిలేసి వచ్చినట్టు అన్న ప్రయోజనం ఉందా? లేదు. kashi వెళ్ళాం, కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేసామంటారు, అంతేనా? వదలవలసిన వదిలేసాం కానీ తేవలసిన తేవాలండోయ్. ఇదేమిటండి ఎక్కడా వినలేదు, మళ్ళీ తేవలసిన తెచ్చుకోవడం ఏమిటండి అంటే ఒక 4-5 అంశాలు ఉన్నాయి. ఆ అంశాలను మాత్రం మనం తెచ్చుకోవాలి. ఒకటి, మోక్ష సాధన మీద ఆశ. మోక్షాన్ని ఎలాగైనా సాధించాలి అనేటువంటి కోరిక మనం పొందవలసి ఉంటుంది. మోక్షం అంటే ఏమిటండి? ఇలా కూర్చుని వెంటనే అలా ప్రాణం వెళ్ళి దేవుళ్ళు లీనమైపోవడమా అంటే కాదు. చుట్టుపక్కల ఉన్న అరిషడ్ వర్గాల్ని జయించగలగాలి. నాది అనే కోరికను వదిలేయగలగాలి. ఏమండి, దుఃఖానికి ఆనందానికి లాభానికి నష్టానికి మధ్య ఊగిసలాడుతున్న ఈ శరీరాన్ని మనస్సుని నిలకడగా నిలబెట్టగలగాలి. ద్వంద్వాతీతమైనటువంటి స్థితిని పొందాలి. అదే మోక్ష మార్గానికి దారి చూపిస్తుంది. ఇది ఒకటి. ఇక రెండోది అహంకార వినాశనం. ఎక్కడ ఏ పని చేసినా నేను నాది అనుకోకుండా మనకి ఏది ప్రారంభం కాదండి. ఎవరిదన్నా రెండు మాటలు మాట్లాడిన వెంటనే పౌరుషం వస్తుంది. అరే నా మాట వినంటాడు వాడు. నా మాట వినవయ్యా అంటే నేను చెప్పింది విను, వయసులో పెద్దవాడిని, జ్ఞానంలో పెద్దవాడిని, విద్యలో పెద్దవాడిని, ఇంకేవో చెప్పుకొస్తాడు. కాదు, సరే నువ్వేం చెప్తున్నావు ఒకసారి చెప్పు వింటాను. ఇలాగా, సరే నువ్వు చెప్పింది నేను చెప్పింది మనం ఆలోచించుకుని ఏది ఉత్తమ మార్గం అయితే అటువైపు పెడదాం అని అనుకోగలిగితే అది అహంకార వినాశనం అవటం అంటారు. నేను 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 అని అస్తమానం విరగబడిపోకుండా నలుగురితో కలిసిమెలిసి జీవించడానికి ఈ విధానం చాలా సహకరిస్తుంది. కాబట్టి kashi వెళ్ళి వచ్చిన వారిలో కలగాల్సిన రెండో ప్రయోజనం అహంకార వినాశనం. మరి మూడోది ఏమిటో చూద్దామా? ఆ మూడోది మరణ సంస్కారం. కాశీలో అలా పోయిన ప్రాణాలను ఇలా వదిలేస్తూ ఉంటారు. అరే ఇంతే కదా జీవితం అనిపించాలి. ఈ శరీరానికి ఎన్నో సౌకర్యాలు చేస్తాం, ఎంతెంతో రకమైనటువంటి ఆనందాన్ని ఇస్తూ ఉంటాం, రకరకాల పానీయాలు, ఆహారాలు, ఏమండి దీన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, అక్కడికి వెళ్ళాక ఇంతేనా జీవితం, ఈ కాస్త దానికోసమైనా ఈ వెంపర్లాడటం అనిపించిందో అది జరగవలసిన రావలసిన సంస్కారం వచ్చినట్లు. కాబట్టి మూడో విషయం, దేహాభిమానాన్ని మనం వదలగలగాలి. అది కలిగితే మూడో ప్రయోజనం మనకు కలిగినట్లే. నాలుగవది ఏమిటంటే, ఈ మూడు వదలటం వల్ల కలిగేటువంటి ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందాన్ని మనం పొందగలగాలి. అహంకారం పోతుంది, మమకారం పోతుంది, కోపతాపాలు పోతాయి, స్వార్థం పోతుంది, లాభనష్టాలు బేరీజు వేసుకోవటం పోతుంది. దీనివల్ల మనిషికి కలిగేటువంటి ఒక పరమ ప్రయోజనం ఏమిటో తెలుసా అండి? మనశ్శాంతి. మనశ్శాంతి అనే మందు మన దగ్గరే ఉంది. దేవుడా కాపాడని ఆలయాల చుట్టూ తిరుగుతాం, మహానుభావా కాపాడమని వైద్యుల పాదాలకు నమస్కరిస్తాం. ఒక్కసారి నాకు ఏమీ అక్కర్లేదు అనేటువంటి స్థితి వచ్చిందో మనిషి హాయిగా ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చోగలుగుతాడు, ఏది దొరికితే అది తినగలుగుతాడు, చక్కగా సమయానికి నిద్రపడుతుంది, సమయానికి మెలకువ వస్తుంది, కోపతాపాలు పోతాయి. ఎంత బాగుంటుందండి జీవితం. కాబట్టి kashi అనే కాదు, ఏ యాత్రలకు వెళ్ళినా, ఏ పుణ్యక్షేత్రాలు సందర్శించినా, ఏ దైవాల్ని పూజించి అర్చించి ప్రార్థించి వచ్చినా మనస్సుని మళ్ళీ ఎక్కడుందాన్ని అక్కడ కనుక నిలబెడితే అన్నీ పక్కకి తొలగిపోతాయి. కాబట్టి యాత్రా ఫలాల్ని మనం కేవలం ఓ పండు వదిలేసి వచ్చాం, ఓ కాయ వదిలేసి వచ్చాం, ఆహా కావలసినంత పొందేసాం అనుకుంటే తప్పండి. ఈ రకమైన సంస్కారాలను కూడా తెచ్చుకోగలిగితే యాత్ర మంచి యాత్ర అవుతుంది, ఫలం చక్కగా సిద్ధిస్తుంది. శుభమస్తు.